అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఒక కామెంట్స్ కొన్ని కామెంట్స్ వచ్చాయండి. అంటే నేను ఒక పాత వీడియోలోని చెప్పాను అందరితో, అంటే రామకోటి వ్రాస్తే పిల్లలకి వ్రాయించండి చాలా మంచిది అని నేను చెప్పాను కదా. ఇప్పుడు కొంతమంది డౌట్స్ ఏంటంటే రామకోటి వ్రాసే అంటే రామకోటి అయ్యే లోపు అంటే చనిపోతారంట కదా అని కొంతమంది కామెంట్స్ పెట్టారు. తర్వాత కొంతమంది ఏంటంటే, ఇది నేను విన్నది ఏంటంటే రాముడిని నమ్మితే కష్టాలు, సీత పేరు పెట్టుకుంటే కష్టాలు అని చాలా నెగటివ్గా చాలా మంది ప్రచారం చేస్తున్నారండి. అంటే కష్టాలు ఎవరికి ఉండవు చెప్పండి? కష్టాలు అన్నివి ఇప్పుడు ప్రతి ఒక్కరికి, అంటే రాముడిని నమ్మిన వాళ్ళకి ఉంటాయి, శివుడిని నమ్మిన వాళ్ళకి ఉంటాయి, ఎవరికైనా ఉంటాయండి. ఎవరికైనా ఇప్పుడు వేరే మతాల్లో కష్టాలు ఉండవా అంటే అక్కడ ఉంటాయి. ఇప్పుడు కష్టాలు లేకుండా ఎలా ఉంటుంది? అలా కొంతమంది ప్రచారాలు చేస్తున్నారు. అది అది చాలా తప్పుడు ప్రచారం అండి. నేనైతే నేను ఎప్పటి నుండో రామకోట అనేది వ్రాస్తాను. ఇంకా నేను ఎవరి చేత అయినా వ్రాయిస్తాను. చిన్న పిల్లల దగ్గర నుండి, అంటే నేను ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్తాను, వ్రాయమని చెప్తాను. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాస్తారు, ఇంట్రెస్ట్ లేదు అంటే ఇంకా వ్రాయరు. అంటే మనకి ఇప్పుడు ఒక రెండు సార్లు చెప్తాము, ఇంకా రాయలేదు అంటే ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని అనుకుంటాం కదా. అలాగా అంటే కొంతమంది చిన్న పిల్లలు ఒక ఆరేళ్ళు పిల్లల దగ్గర నుండి వ్రాసిన వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు వ్రాసిన వాళ్ళు ఉన్నారు. అయితే నేను వ్రాసినవి వాళ్ళు వ్రాసినవి ఏం చేస్తాను అంటే భద్రాచలంలోని శ్రీరామచంద్రమూర్తికి సమర్పిస్తానండి. అక్కడ అర్చకులకు ఇచ్చామనుకోండి, ఆయన ఇలా సమర్పిస్తారు. సమర్పించి అప్పుడు అక్కడ ఒక స్తూపం ఉంటుంది అన్నమాట, ఒక గదిలా ఉంటుంది, అందులో వేసేయమంటారు. ఎందుకంటే నేను ఒక మూడు పుస్తకాలు అయ్యే అయ్యాకే నేను ఇచ్చేస్తాను అనమాట. అంటే అలా ఇంట్లో స్టాక్ ఉంచుకోను, ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూ ఉంటాను. అంటే రామకోటి వ్రాసిన వాళ్ళకి, రాముడు అంటే భయపడిన వాళ్ళకి నేను చెప్తున్నానండి ఒక ఉదాహరణ. మా తాతగారే ఉన్నారు. మా తాతగారు ఎప్పుడు రామ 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 అనుకుంటూ ఉండేవారన్నమాట. ఆయన ఎక్కడికి ఏ పుణ్యక్షేత్రంకి రమ్మన్నా వద్దు, నా రాముడు నా దగ్గరే ఉన్నాడు, నా గుండెల్లోనే ఉన్నాడు అని అనేవారు. అక్కడ ఇప్పుడు ఊర్లోని పల్లెటూరులో ఏంటి ఇక్కడ రామాలయం ఉంటే అక్కడికి వెళ్ళేవారన్నమాట. అంతా ఇంకా ఎలా అంటే ఇంకా ఏది చేసినా రామ రామ అనుకుంటూ ఉండేవారు. ఆయన చనిపోయే తిథి కూడా ఆయన చెప్పుకున్నారు. ఎలా అంటే ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది కదా, శ్రీరామనవమికి ఒక వారం రోజుల ముందు ఆ పడిపోయారన్నమాట. పడిపోయిన తర్వాత ఏమైందంటే ఈలోపు అప్పుడే శరీరం వదిలేస్తారేమో అని భయపడ్డాం. అయితే భయపడితే ఏమి మీరు భయపడకండి, శ్రీరామనవమి వచ్చిన రోజు ఆ రోజే నా శరీ నా ప్రాణం అనేది పోతుంది, మీరేం భయపడద్దు అని అన్నారు. అలాగే శ్రీరామనవమి రోజే ఆయన శరీరం విడిచారండి. అంత నమ్మకం రాముడంటే. అలా ఒక్కటే కాదు, రాముడు చేసే లీలలు ఎలా ఉంటాయో ఇంకొకటి ఉదాహరణ చెప్తున్నానండి. ఈ మధ్య మేము పరి అంటే ప్రవచనం విన్నామాట. నేను మా హస్బెండ్ కూడా షణ్ముఖ శర్మ గారు ప్రవచనం ఉంటుంది కదా, రాముడి కోసం చెప్తున్నారన్నమాట. చెప్తూ ఉంటే ఇది నిజంగా జరిగిందనే చెప్పారు. అంటే ఎక్కడో ఈ మధ్య జరిగింది అని చెప్పేసి. అయితే ఒక పెద్ద అనమాట హాస్పిటల్లోని జాయిన్ అయ్యారు. అంటే ఆయనకి ఏదో హెల్త్ ఇష్యూ వస్తే ఆ ఇంటి పక్క వాళ్ళు జాయిన్ చేశారంటే, వాళ్ళ పిల్లలు ఎక్కడో స్టేట్స్ లో ఉన్నారు అని చెప్పేసి. అయితే ఆ ఇంటి పక్క వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేస్తేనేమో రాత్రి ఒంటి గంట అలా అయ్యిందంట. ఒంటి గంట అయితేనేమో ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, ఆ పక్క మీద మోషన్ అయిపోయిందంట. మోషన్ అయిపోతే రాత్రి ఒంటి గంట ఆ టైం అప్పుడు, ఎందుకంటే లేవలేని పరిస్థితి కదా, ఒక ఏజ్ వస్తే ఇంకా మరి ఏంటంటే లేవలేని పరిస్థితి. అయితే ఇప్పుడు ఈయనకి తెలుస్తుంది. తెలిస్తే అప్పుడు ఆ రాత్రి ఒంటి గంట అప్పుడు ఇప్పుడు మనకి ఏంటంటే బెడ్ దగ్గర ఒక కాలింగ్ బెల్ పెడతారనమాట, నర్సులు పిల పిలవడానికి పెడతారు కదా. ఈయన బెల్ కొట్టారంట. బెల్ కొడితే ఇంతకీ రావట్లేదు, అంతకీ రావట్లేదు నర్సులు. రాకపోతే ఈయనకి అంటే తెలుస్తుంది ఇప్పుడు అయిపోయిందని ఆయనకి తెలుస్తుంది, కానీ కళ్ళంట్లో నీరు వచ్చిందంట. అంటే ఏడ్చుకున్నారంట, ఏంటి తండ్రి ఈ పరిస్థితి, పక్క మీద ఇలా అయిపోవడం ఏంటి రామా, ఏంటి ఈ ఈ బ్రతికేంటి అని చెప్పేసి ఏడ్చుకున్నారంట. ఏడవగానే అంటే రాముని తలుచుకున్నారు. తలుచుకొని ఏడవగానే ఇద్దరు అబ్బాయిలు వచ్చారంట. ఇద్దరు అబ్బాయిలు వచ్చి ఏంటి తాత పిలిచేవు అనుకుని వచ్చారంట. పిలిస్తే ఇదిగో బాబు ఇలా మోషన్ అయిపోయింది, పక్ అంటే నేను బట్టలు కూడా మార్చుకోలేని స్థితిలో నేను ఉన్నాను, ఇగో చూడు అనేసి అని అంటేనేమో సరేలే మేము మారుస్తాంలే అని చెప్పేసి ఆయనకి బట్టలు ఆ బెడ్ షీటు అన్నీ మార్చేసి వెళ్ళిపోయారంట. అయితే వెళ్ళిపోతే కొద్దిసేపటికి ఒక నర్సు వచ్చిందంట, లేడీ. అయితే వచ్చి ఎందుకు పిలిచారు మీరు అంటే నేను వేరే రూమ్ లో ఉన్నాను, అంటే వేరే పేషెంట్ దగ్గర ఉన్నాను అని చెప్తేనేమో లేదమ్మా ఇలా జరిగింది, ఇప్పుడు మీ మెయిల్ నర్సులు ఉన్నారు కదా వాళ్ళు వచ్చి మార్చేశారు అంటే, అసలు మా హాస్పిటల్లోని మెయిల్ నర్సులే లేరు, అసలు ఎలా వచ్చి మారుస్తారు, అసలు ఈ బెడ్షీట్స్ ఒక హాస్పిటల్ చూడండి ఒకే కలర్ ఉంటాయి కదా, అసలు ఈ కలరే మాది కాదు, ఇప్పుడు అసలు ఎవరు వచ్చి మార్చారు అని చెప్పేసి వీళ్ళు ఆశ్చర్యపోయారంట. వీళ్ళు ఆశ్చర్యపోతే అప్పుడు ఈయనకి ఆ అనుకున్నారంట, తండ్రి ఇద్దరు రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి నాకు ఈ సేవ చేశారు, మీరు చేశారా సేవ అని చెప్పేసి ఆయన కళ్ళంట నీరు పెట్టుకుని ఏడ్చారంట. అది రాముడి తారీఖ పవర్ అండి, పిలిస్తే పలుకుతారు. సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్తే విన్నానండి. అంటే ఆయనలాగా నేను చెప్పకపోవచ్చు, అంటే నాకు అంటే కొంతమంది చాలా అనుమానాలు ఉన్నాయి కదా అని నేను చెప్పాను. అంటే నేను ఎప్పుడూ చెప్తాను, మన భక్తిలో లోపమేమో కానీ అక్కడ భగవంతుడిలో లోపం కాదండి. మనం ఎప్పుడు మనస్ఫూర్తిగా మనం భగవంతుడిని నమ్మేమో అంటే తప్పకుండా పలుకుతారు. ఇది నేనైతే నేను అనుకునేది. మీరు ఎలా అంటే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.